ఈరోజు హర్ ఘర్ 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 ప్రతి ఇల్లు, ప్రతి ఇంటికి తిరంగా అంటే భారతదేశంలో ఉండే ప్రతి దేశ పౌరుడు కూడా ఎంతో గర్వంగా ప్రతి ఇంటి పైన మన భారతదేశ జెండా ఎగురవేయాలని చెప్పేసి మన ఆకాంక్ష, మన ప్రధానమంత్రి మోడీ గారి ఆకాంక్ష కూడా నెరవేరుస్తాం. కాబట్టి 77 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సంవత్సరం సంబరాలు మళ్ళీ ఇంకా ముందుకు సాగాల. 78వ సంవత్సరంలో అడుగుపెట్టినాం కాబట్టి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనమందరూ కూడా కులాలు, మతాలు, జాతులు అన్ని కలిసికట్టుగా ఉండి మన దేశ అభివృద్ధి కోసం, పురోభివృద్ధి కోసం మనం పాటుపడాలా. మన దేశము ప్రపంచంలోనే అత్యధిక పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇటువంటి దేశంలో ఎన్నో సౌకర్యాలు, ఎన్నో మతాలు, కులాలు అంతా ఎంతో భిన్న జాతుల వారు కూడా కలిసికట్టుకున్నారు కాబట్టి ఈ సంస్కృతిని, సంస్కారాన్ని మనం కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో మన టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని స్వాగతం పలికినందుకు మరి మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రి గారు హర్ ఘర్ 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 తిరంగా అనే కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు వారికి, అదేవిధంగా మన రాష్ట్ర తరఫున మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి వారి ఆకాంక్ష. కాబట్టి వారి ఆకాంక్షతో, వారి దూరదృష్టితో ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగదీయడానికి అందరూ కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ కార్యక్రమంలో కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా అందరూ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. వారితో పాటు బాలబాలికలు, విద్యార్థులు కూడా పాల్గొన్నారు. కాబట్టి వారికి కూడా నేను ఈరోజు 77 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నందుకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగదీయాలని చెప్పి కోరుతున్నాను.
మనం జరుపుకోబోతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిశానిర్దేశం మేర మన నంద్యాల టౌన్లో హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని ర్యాలీ ద్వారా నిర్వహించబోతున్నాం. ఇందులో గౌరవ మంత్రివర్యులు గారు, అలాగే అధికారులు, ఉత్సాహంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొనడం చాలా సంతోషం.